కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఆరు నెలలు పూర్తి చేసుకుంది. రాష్ట్రంలో ప్రజల సంతృప్తి స్థాయి ఏ స్థాయిలో ఉంది, ప్రభుత్వం ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంది తదితర అంశాలపై ఏపీ బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్స్ సలహా కమిటీ చైర్మన్ గొట్టిముక్కల రఘురామరాజు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఆరు నెలలు పూర్తి చేసుకుంది.
నమస్తే.
ప్రజల సంతృప్తి స్థాయి ఏ స్థాయిలో ఉంది?
ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఏర్పడి ఆరు మాసాలు పూర్తయింది. ఈ ఆరు మాసాల్లో ప్రజలు చాలా సంతృప్తిగా ఉన్నారు. దానికి ఉదాహరణే తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు కోటి దాటం. ఎందుకంటే నలభై రెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో మొట్టమొదటిసారిగా కోటి సభ్యత్వాలు దాటినటువంటి చరిత్ర ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. దానికి కారణం ఏంటి? ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో సంక్షేమ పథకాలు ప్రజలకి చేరువయ్యే విధంగా తీసుకెళ్ళటం, పెన్షన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మొదటి మొదటి నెలలోనే పేద ప్రజలకి ఏదైతే వితంతులు, వృద్ధులు, వికలాంగులు ఉన్నారో వాళ్ళకి పెన్షన్ పెంచిన ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వాన్ని. ఇవాళ ప్రతి ఒక్క పథకాన్ని కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బీసీ చట్టం కానివ్వండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానివ్వండి, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఏదైతే ఇచ్చిన ఇవ్వని హామీలు కూడా చేస్తున్న ప్రభుత్వం కాబట్టి ఇవాళ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా మన సంక్రాంతి పండుగ జరిగింది. ఇవాళ చూసాం మనం రాష్ట్రంలో గతంలో ఐదు సంవత్సరాలు ఎప్పుడు లేని విధంగా ఇవాళ పండుగ చేసుకున్నారు ప్రజలు. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా మారబోతుంది. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ద్వారా పేద ప్రజలకి సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ప్రకటించిన డాక్యుమెంటరీ అద్భుతంగా ఉందని చెప్పి వాళ్ళ ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు.
మీరు బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్స్ సలహా కమిటీ చైర్మన్గా ఉన్నారు. కార్మికుల సంక్షేమానికి తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటి, మీరు ఇస్తున్న సలహాలు ఏంటి?
గత ఐదు సంవత్సరాల్లో అత్యంత దారుణంగా ఇబ్బంది పడిన రంగం ఏంటంటే అది భవన నిర్మాణ రంగం. భవన నిర్మాణ రంగం ఇబ్బంది పడింది, భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే నిర్మాణ రంగం సరిగ్గా గాడిలో లేకపోవడం వల్ల, నిర్మాణాలు సరిగ్గా జరగకపోవడం వల్ల పని లేక రాష్ట్రంలో ఇబ్బంది ఉంటే ప్రభుత్వం కృత్రిమంగా ఇసుక కొరత సృష్టించి సిమెంట్ ఫ్యాక్టరీల దగ్గర కమిషన్ దండుకోవడం కోసం ఇసుకని కొరత సృష్టించి ఇసుక లేక పని లేకపోవడం వల్ల అరవై నాలుగు మంది భవన నిర్మాణ కార్మికుల ఆత్మహత్యకి కారకుడు గత ప్రభుత్వం. అందుకని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు నలభై లక్షల మంది పైగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు మూకుమ్మడిగా జగన్ని తరిమి కొట్టడం కోసం ఎన్డీఏ కూటమికి ఓటేసి గెలిపించడం జరిగింది. కాబట్టి వాళ్ళ సంక్షేమం చూడాల్సిన బాధ్యత మా ప్రభుత్వమే ఉంది. అందుకే నాకు భవన నిర్మాణ సంక్షేమ మండలి అడ్వైజరీ కమిటీ చైర్మన్గా ఎన్డీఏ కూటమి ప్రభు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు, లోకేష్ గారి నాయకత్వంలో నాకు ఇవ్వడం జరిగింది. మొన్నే మన కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారితో పాటు ఒక రివ్యూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సచివాలయంలో. ఆ రివ్యూలో క్లియర్గా రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి పన్నెండు పద్నాలుగు ఒక మెమో ఇచ్చారు. ఆ మెమో ఏంటంటే, సారాంశం ఏంటంటే, భవన నిర్మాణ కార్మికుడు సంక్షేమ మండలిలో మెంబర్ అయి ఉంటే పదమూడు రకాల పద్నాలుగు రకాల పదమూడు పద్నాలుగు రకాల సంక్షేమ పథకాలు అమలయ్యేవి గతంలో. ఆ పథకాలన్నీ కూడా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఒక మెమో ఇచ్చారు. ఆ మెమోని త్వరలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో దాన్ని తీసేయడం జరుగుతుంది.
అంటే కార్మికులకి సంబంధించి బీమా విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వాటిని ఎలా అధిగమించి ముందుకు తీసుకెళ్ళబోతుంది?
గత ఐదు సంవత్సరాల్లో అసలు బీమా అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రన్న బీమా పథకం అమల్లో ఉండేది. దాని ద్వారా ప్రమాదవశాత్తు ఉన్న కార్మికులు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఆ రోజు మనం ఇమీడియట్గా దశధర్మ కర్మ అయ్యేలోపే ఇచ్చేటువంటి సందర్భం మనం చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని వైఎస్ఆర్ బీమాగా మార్చుకొని కార్మికుడు ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఒకళ్ళకి ఇచ్చేట్టుగా పెట్టి కనీసం ఈ రాష్ట్రంలో మొత్తమే పది మంది కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అటువంటి దుర్భర పరిస్థితి కార్మికులు అనుభవించారు. దాన్ని పది లక్షలు చేస్తామని చెప్పి మొన్న మేము మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దాని తగ్గట్టుగానే ఇన్సూరెన్స్ కంపెనీలతో కూడా చర్చలు నడుపుతూ ఉన్నాం. పది లక్షల రూపాయలు అతి త్వరలోనే మ్యాక్సిమం నాకు తెలిసి రేపు ఏప్రిల్ ఒకటి కల్లా అమల్లో వస్తుందని చెప్పి భావిస్తూ ఉన్నా. ఖచ్చితంగా పది లక్షలు ఏదైతే మాట ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, ఆ మాట ప్రకారం ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రమాద బీమా పది లక్షలు ఇవ్వబోతామని తెలియజేస్తా ఉన్నాం.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించేదానికి ఎటువంటి సర్వే కానీ ఏదైనా ప్రక్రియ ఏమైనా ప్రారంభించే అవకాశం ఉందా సార్?
ఈ రాష్ట్రంలో సుమారు నలభై లక్షల మంది పైగా భవన నిర్మాణ కార్మికులు ఉన్నారని ఒక అంచనా. కానీ సంక్షేమ బోర్డులో మాత్రం కేవలం ఇరవై లక్షల మంది మాత్రమే నమోదు చేసుకుంటున్నారు. గత ఐదు సంవత్సరాలుగా చూసుకుంటే ఆ ఏదైతే సంక్షేమ బోర్డులో నమోదు చేసిన ప్రక్రియ ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? ఈ కార్మికులకు సంబంధించిన ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా ఇవ్వద్దు, అప్లికేషన్ కూడా తీసుకోవద్దని చెప్పి ఒక మెమో ఇవ్వటం వల్ల కార్మికులందరూ మనం డబ్బులు కట్టి సభ్యత్వం చేరే ఉపయోగం ఉంది, మనకి మనకి ఎటువంటి పథకాలు రావు కదా, దాన్ని తీసుకుని ఉపయోగం అని చెప్పి ఐదు గత ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్క కార్మికుడు కూడా ముందుకు వచ్చి సభ్యత్వం తీసుకోవాలి. అందులో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో మేము స్పెషల్ డ్రైవ్ పెట్టబో పెట్టబోతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇది అన్ని రకాల కార్మికులు, ఆఖరికి ఏదైతే ఉపాధి కేంద్ర పథకం ఉందో, ఉపాధి హామీ పథకం ఉందో దానిలో పనిచేసే కార్మికులను కూడా భవన నిర్మాణ కార్మికులుగా గుర్తించే విధంగా ఒక దాన్ని కూడా తీసుకురాబోతున్నాం. ఖచ్చితంగా దానిలో పనిచేసేటువంటి అందరినీ కూడా భవన నిర్మాణ రంగంలో తీసుకు కార్మికులుగా గుర్తిస్తాం. వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, తెలియజేస్తాం.
అంటే లాస్ట్ క్వశ్చన్ అండి, ఈ ఉచిత ఇసుక విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయనేటువంటిది నేటికి కార్మికులు చెప్తున్నమాట. దీంతో భవన నిర్మాణ రంగం అనుకున్న స్థాయిలో ఊపందుకోలేదు అని అంటున్నారు. దీని మీద ఎలా స్పందిస్తారు?
ఇసుక అయితే ఇబ్బంది లేదండి. ఎందుకంటే గతంలో ఫస్ట్ స్టార్టింగ్ ఒక నెల రోజులు మాత్రం ఇబ్బంది పడిన మాట వాస్తవం.
నెల రోజుల తర్వాత నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే దాని మీద స్పెషల్ రివ్యూ పెట్టి ఇసుక ఫ్రీగా తోలుకి తోలుకెళ్ళిపోండి, ఎవరికి డబ్బులు కట్టాల్సిన పని లేదు, ట్రాక్టర్లు కానీ లారీలు కానీ నలభై టన్నుల వరకు కూడా పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి ఇప్పుడైతే ఇసుక చాలా ఫ్రీగా దొరుకుతుంది. మీరు ర్యాంపుల దగ్గర చూసుకుంటే ఒకప్పుడు కిలోమీటర్ల లైన్ ఉండేది, కానీ ఇవాళ పది బళ్ళు కూడా ఉండట్లా ర్యాంపుల దగ్గర, ఇసుక ర్యాంపుల దగ్గర ఇసుక అంత ఫ్రీగా దొరుకుతుంది. నిర్మాణ రంగం ఇంకా ఊపందుకోవడానికి కారణం ఏంటంటే మొన్న వరదలు రావటం కొంత కారణం అయితే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ అధికారంలోకి వస్తాడో, వాళ్ళు పెట్టిన పెట్టుబడులు ఎక్కడ ఇబ్బంది పడతామని చెప్పి భయం కొంతమంది రియల్టర్ల దగ్గర ఉంది. ఆ భయాన్ని కూడా పోగొట్టడం కోసమే చంద్రబాబు నాయుడు గారు vision twenty forty seven document release చేశారు. రేపు ఏదైతే నాకు తెలిసి నా రెండు నెలల్లో ఊపందుకుంటుంది ఖచ్చితంగా. రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ రంగం అద్భుతంగా ఉంటేనే నిర్మాణాలు జరుగుతాయి. దానికి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో భవన నిర్మాణ కార్మికులకి, ఎందుకంటే వాళ్ళ పోలవరం అయిపోయింది, గతంలో రాజధాని నిర్మాణం అయిపోయింది. ఇవాళ రాజధాని నిర్మాణం మొన్న టెండర్లు పిలిచారు, ఆరు వేల కోట్ల పైగా వర్కులకు సంబంధించి టెండర్లు పిలిచారు. అదేవిధంగా పోలవరాన్ని శరవేగంగా పూర్తి చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు సపరేట్గా దాని మీద దృష్టి పెట్టి పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రెండు కనుక వస్తే ఈ రాష్ట్రం నుండి సగం మంది పైగా భవన నిర్మాణ కార్మికులు ఆ రెండుగా అవసరం అవుతారు. మనకు సరిపోక పక్క రాష్ట్రానికి కూడా వచ్చే పరిస్థితి రాబోతూ ఉంది. ఖచ్చితంగా అతి త్వరలో భవన నిర్మాణ కార్మికులు గతంలో ఏ విధంగా అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక స్వర్ణయుగాన్ని అనుభవించారో, ఎందుకంటే ఆ రోజుల్లో భవన నిర్మాణ కార్మికులు నిరంతరం పని ఉండేది, ఇరవై నాలుగు గంటలు పనిచేసినా పని ఉండేది. కానీ గత ఐదేళ్లలో వారంలో రెండు రోజులు కూడా పనికిరాని సందర్భాలు నేను చూసాం. నేను రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న కార్మిక చైతన్య యాత్ర అని చెప్పి ఎలక్షన్స్ ముందు జనవరిలో చేసినప్పుడు ప్రతి ఊళ్ళో కూడా అడ్డాకి వెళ్ళాను. నేను ప్రతి ఊళ్ళో అడ్డాకి వెళ్ళినప్పుడు భవన నిర్మాణ కార్మికులు అయితే అసలు గగ్గోలు పెట్టారు, బాబు ఈ దుర్మార్గుడు ఎప్పుడు పోతాడు, మేము చచ్చిపోతున్నాం, కూలి కూలి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం, పిల్లలు తిండి పెట్టలేకపోతున్నాం, చదివించుకోలేకపోతున్నాం అని చెప్పి గగ్గోలు పెట్టారు. వాళ్ళందరూ వాళ్ళందరూ కసితో ఓట్లు బట్టి వాళ్ళ వాళ్ళకి పదకొండు సీట్లతో పరిమితమైన జగన్ ప్రభుత్వం ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం పార్టీ తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది, ఎన్డీఏ కూడా ప్రభుత్వం కట్టుబడి ఉంది. అదేవిధంగా మేము గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో ఎన్ఏసి అని చెప్పి నేషనల్ కన్స్ట్రక్షన్ అకాడమీ అని, అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అని చెప్పి ఒక కన్స్ట్రక్షన్ అకాడమీని తీసుకొచ్చారు. ఆ అకాడమీని త్వరలో మన అమరావతిలో కూడా పెట్టబోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా ప్రియతమ నాయకులు లోకేష్ గారు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది మాకు, నేషనల్ కన్స్ట్రక్షన్ అకాడమీని చూసి రండి వెళ్ళి, అటువంటి అకాడమీ మన ఆంధ్రాలో కూడా పెట్టాలి. ఏదైతే కార్మికుల్లో స్కిల్స్ పెంచాలి, ఇవాళ ప్లంబర్స్ ఉన్నారు, అదేవిధంగా పెయింటర్స్ ఉన్నారు, అత్మ అత్యాధునికమైనటువంటి పరికరాలు వచ్చినాయి. ఇవాళ పదిహేను రోజులు ఇరవై రోజులు చేసే పని నాలుగు ఐదు రోజులు అయిపోయినటువంటి పరికరాలు వచ్చినాయి ఇవాళ. అటువంటి పరికరాలను కూడా వాళ్ళకి తరఫీదు ఇచ్చి ఏదో కార్మికులు ఉన్నటువంటి స్కిల్స్ని పెంచి వాళ్ళకి అదే మార్గాలు చూపించాలని చెప్పి ఒక ప్రయత్నం కూడా చేయబోతా ఉన్నాం. అతి త్వరలోనే నేను అఫీషియల్గా హైదరాబాద్ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ అకాడమీని విజిట్ చేయబోతా ఉన్నాం. నాతో పాటు మా విజయవాడ పార్లమెంట్ సభ్యులు చిన్ని గారు కూడా, కేశినేని శివనాథ్ చిన్ని గారు కూడా ఆయన కూడా వస్తా అని చెప్పారు. అందుకే రేపు ఇరవై నాలుగు కానీ ఇరవై తారీఖుల్లో అక్కడికి వెళ్ళి ఆ కన్స్ట్రక్షన్ అకాడమీని చూసి, ఎందుకంటే నలభై రెండు ఎకరాల్లో సువిశాల ప్రాంతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆయన కట్టడం జరిగింది ఇవాళ. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఇవాళ ప్లంబర్స్ కానివ్వండి, కొత్త కొత్త పనులు రావడం తగ్గిపోయారు ఇవాళ. అవన్నీ కూడా అవన్నీ గుర్తించారు చంద్రబాబు గారు మంచి అకాడమీ పెట్టారు అక్కడ. అటువంటి అకాడమీని ఆంధ్రాకి తీసుకురాబోతుంది సందర్భం తెలియజేస్తాం.
ఓకే అండి, thank you. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వారి సంక్షేమానికి పటిష్ట చర్యలు చేపడుతున్నామని గొట్టిముక్కల రఘురామరాజు గారు స్పష్టం చేస్తున్నారు. అలాగే వారిలో స్కిల్స్ పెంచడానికి ప్రత్యేకంగా ఒక అకాడమీని కూడా ఏర్పాటు చేయబోతున్నామని, దీని గురించి పరిశీలన చేయబోతున్నామని కూడా ఆయన చెప్తున్నారు. కెమెరా పర్సన్ రెహమాన్తో నాని, జర్నలిస్ట్, ఏపీ అమరావతి, Abhinav Bharat.